నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం స్వాగతం. అదే రకంగా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఇంకా వాళ్ళకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వలేదు. అదే రకంగా ఎస్ఎస్సి గురించి, పేపర్ 1 గురించి, అదేవిధంగా టెట్ గురించి ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటగా తప్పకుండా వీలైన 100% మీరు లైక్ చేయండి. ఎందుకంటే అనేక పేపర్లు చదివి మీ అందరికీ న్యూస్ అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే దీనికంటే ముందు మన యాప్ను వీలైతే డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫ్రీ పీడిఎఫ్ అనేటువంటిది ఉన్నాయి, క్లాసులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా చూడండి, టెట్కి సంబంధించినటువంటి ముగిసిన టెట్ దరఖాస్తు గడువు రెండు పేపర్లకు 1,65,000 దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. అయితే 1,65,161 దరఖాస్తులు అందాయి. పేపర్ 1కు 46,375, పేపర్ 2కు 1,02,724 రాగా రెండు పేపర్లు కలిపి 16,062 వచ్చాయి. అయితే టెట్కు 1,66,411 మంది ఫీజు చెల్లించారు. మరోపక్క 6,988 మంది దరఖాస్తు ఎడిట్ చేసుకున్నారు. ఏప్రిల్ 15 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైన విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు జూన్ 15 నుంచి 30 వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి టెట్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో DSC ఎప్పుడు అనేటువంటిది అందరు చెప్తూ ఉన్నారు. ఇక మనం DSC update అనేటువంటిది తప్పకుండా ఉన్నటువంటి విషయంలో 100% మనకు జూలైలో నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి ధీమాతోటి ఉండాలండి. ఎందుకంటే జూలై అంటే ఆగస్టు చివరి వారంలో మనకు ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే ఉండవచ్చు. లేకుంటే జూన్ 2 తెలంగాణ ఫార్మేషన్ డే కాబట్టి అప్పుడు కూడా మనకు అప్డేట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే నోటిఫికేషన్ విడుదల చేస్తామనేటువంటిది చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ ఎవరైతే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలా జాగ్రత్త ప్రిపేర్ కాండి. చాలా తక్కువ సమయం అయితే ఉంది. టెట్ పేపర్ 1కు చాలా తక్కువ మంది అప్లై చేశారు. అసలు ఇంతకుముందు 3 లక్షలు అట్లా అవుతుండే, కానీ ఈసారి మాత్రం దాదాపు 1 లక్ష అంటే 1,60,000 మంది మాత్రమే చేసుకోవడం అనేటువంటి జరిగింది. దానికి అనేక రకాలైనటువంటి కారణాలు కావచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా మీ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. అదే రకంగా ఏ ప్రతిపాదకన గ్రూప్ 1 మెయిన్స్ పేపర్లు దిద్దుతున్నారు, తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతున్నాయి, వివరణ ఇవ్వాలని టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. వాస్తవమే, కానీ ఇక్కడ ఏం చెప్పిందంటే కీ అనేటువంటిది కీ పద్ధతి ఎక్కడా లేదు. అంటే గ్రూప్ 1కు ఎస్ఏ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి దానికి ఎలాంటి కీ అనేటువంటిది ఉండదు అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా 45 సెంటర్లని చెప్పి 46 సెంటర్లో పరీక్ష ఎందుకు పెట్టారనేటువంటిది వాళ్ళు అక్కడ ప్రశ్నిస్తున్నటువంటిది ఒక ఆలోచనను మనకు రేకిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా గ్రూప్ 1 పరీక్ష ఇప్పటికే 3 సార్లు వాయిదా పడి 3 సార్లు రద్దయి ఏదేదో జరిగి పాపం ఇప్పటికీ పరీక్ష రాసిన తెలుగు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అన్యాయం జరిగిందని చాలా బాధగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా 92.78% చూడండి, 10thలో పెరిగిన పాస్ పర్సెంటేజ్, మహబూబాబాద్ జిల్లా ఫస్ట్, వికారాబాద్ జిల్లా లాస్ట్. రిజల్ట్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. మరోసారి సత్తా చాటిన ప్రభుత్వ గురుకులాలు. రెండు ప్రైవేటు స్కూళ్ళలో ఒక్కరు పాస్ కాలే. తర్వాత 4624 బడుల్లో 100% ఉత్తీర్ణత. సో ఏది ఏమైనా తప్పకుండా మన సబ్జెక్ట్లో ఇంగ్లీష్లో నా స్కూల్లో ఎంత పర్సెంట్ రావచ్చు? 100కు 100% పాస్ అయ్యారు. దాదాపు 37 మంది స్టూడెంట్స్ ఉంటే నా సబ్జెక్ట్లో ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే పాస్ కావడం అనేటువంటి జరిగింది. ఇది మనం యొక్క అంటే హ్యాపీనెస్ మీతో చెప్పుకోవడానికి కొద్దిగా నాకు కూడా కొద్దిగా సంతోషం అనిపిస్తుంది. సో 37 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే 37 మెంబర్స్ ఇంగ్లీష్లో 100% పాస్ అయ్యారు. కాబట్టి చాలా మా స్కూల్లో హైయెస్ట్ 514 అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా స్పోర్ట్స్ కోటా టీచర్లకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఇరు శాఖల మధ్య సమన్వయ లోపం, టీచర్లకు అభ్యర్థులకు శాపం. సీఎం దృష్టికి సమస్యను తీసుకెళ్లకుండా అధికారులు ప్రయత్నము. తమ బండారం బయటపడుతుందని భావనలో అధికారులు. జాతీయ స్థాయి ప్రతిభకు తిలోదకాలు. క్రీడాకారుడైన సీఎం రేవంత్ రెడ్డి ఆశయాలకు తూట్లు. కాబట్టి అసలుకి ఇప్పటికీ DSCలో స్పోర్ట్స్ కోటా అనేటువంటిది వాళ్ళు ఇన్ని పోస్టులు వేశారు. వేసిన తర్వాత ఆ పోస్టులకు ఇవ్వకుండా స్టేట్ లెవెలు, అదే రకంగా నేషనల్ లెవెల్, ఈ రకంగా వాళ్ళే అప్లికేషన్లో పెట్టారండి. పెట్టి మళ్ళీ వాళ్ళే ఎందుకు ఆపుతున్నారు అనేటువంటిది అర్థం కాదు. ఇప్పటికే 2-3 సార్లు దీనికి వెరిఫికేషన్ అనేటువంటి జరిగింది. కాబట్టి టీచర్ల స్పోర్ట్స్ కోటా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. అదే రకంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక క్లాసులు కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. So thanks for watching. All the best. Bye. See you.